సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే cs nirab Kumar Prasad రంగంలోకి అయితే దిగారు. సో మొదటిసారి ఫీల్డ్లోకి అయితే ఎంటర్ అయ్యారు. ఫీల్డ్లోకి ఎంటర్ అయ్యి వీరైతే మొదలవుతున్నారన్నమాట. రాజధాని ప్రాంతంలో సిఎస్ పర్యటన, ఆగిన నిర్మాణ పనులపై ఆరా. సో మీరు చూసుకోవచ్చు. సో ఉద్యోగులను పరుగులైతే పెట్టిస్తూ ఉన్నారన్నమాట. రాజధానిలో ఆగిపోయిన నిర్మాణ పనులను రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్ పరిశీలించారు. ఉద్దండరాయనిపాలెంలో ప్రధాని శంకుస్థాపన చేసిన ప్రాంతాన్ని, సిఆర్డీఏ కార్యాలయాన్ని, ప్రజాప్రతినిధుల నివాసాలు, అఖిల భారత సర్వీస్ అధికారుల క్వార్టర్స్, హైకోర్టు నాలుగో తరగతి సిబ్బంది నివాసాలను కూడా పరిశీలించారు. ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేసేలోపు రాజధానిలో పరిశుభ్రత పనులు పూర్తి చేస్తామన్నారు. త్వరితగతిన పూర్తి చేసేందుకు తొంభై నాలుగు జేసీబీలతో ముప్పై నాలుగు ప్రాంతాల పనులు కొనసాగిస్తామన్నారు. గత ఐదేళ్లుగా ఎలాంటి పనులు చేయని భవనాల నాణ్యతపై కూడా ఇంజనీరింగ్ అధికారులతో చర్చించి నిర్ణయం తీసుకుంటామన్నారు. A P beverages, mining, C I C I D కార్యాలయాలను జప్తు చేసి వాటిలో కీలక దస్త్రాలు స్వాధీనం చేసుకునేందుకు అన్ని చర్యలు కూడా తీసుకుంటున్నామని సీఎస్ చెప్పారు. సీఎస్తో పాటు సిఆర్డీఏ కమిషనర్ వివేక్ యాదవ్ తదితరులు కూడా రాజధాని ప్రాంతంలో పర్యటించారు. సో ఈ విధంగా ఉద్యోగులకు సంబంధించి కావాల్సిన అక్కడ ఉండాల్సిన సదుపాయాలన్నింటినీ కూడా ఈయనైతే తనిఖీ చేస్తూ ఉన్నారన్నమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేటు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.